Bus stand, R T C bus stand, Vijayawada బస్టాండ్లో పదకొండవ తారీఖు రెండు గంటల ముప్పై ఐదు నిమిషాలకి. అదిగో సునీత గారు, లాజరు, నేను, సుజాత, మేమందరము పామర్ నుండి వచ్చి ఇక్కడ వెయిటింగ్ చేస్తున్నాం.
కొంచెం దగ్గరికి వస్తారు.
చెప్పు, ఈరోజు తారీఖు ఎంత? నువ్వు పట్టుకున్నా. ఈరోజు తారీఖు ఎంత?
ఏ
పదకొండు, గురువారం. చెప్పు చెప్పు, నీకు పాట పాడిస్తా.
ఈరోజు గురువారం, రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం,
తారీఖు
డిసెంబర్ నెల,
పడిచం పట్టింది కదా నీకు?
తారీఖు పదకొండు.
నీకు పడిచం పట్టిందా?
అవును Francis గారు.
రేట్ అవుట్కి వస్తున్నట్ట రానట్ట?
ప్రేయర్ టవర్కి రాకపోయినా నేను ఇక్కడ ఒక పాట పాడదలుచుకున్నా.
మరి లాడ్జీల పాడు.
లాడ్జిలో అయితే వీలు పడదు. అక్కడ చైర్స్లో కూర్చుని ఉంటారు, వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది. నేను పాట పాడుతున్నాను.
పోనీ అక్కడ మా మా మాసు
అలాంటివి చెయ్యను నేను. ఎందుకంటే నలుగురిలో తేలికవుతాను.
అయితే మరి నువ్వు ఇంకెప్పుడు సెమినార్ల గురించి అడగద్దు,
ఓకే.
ఇదే మాట మీద ఉండు. ఈరోజు డిసెంబర్ పదకొండవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం గురువారం రాత్రి, అంటే మా రేయి మొదటి జాము రెండు గంటల ముప్పై ఐదు నిమిషాలకి ఈ మాట నీతో అంటున్నాను. ఇంకెప్పుడు సెమినార్ల గురించి నా ఏ నేను మీ ఇంటి నౌకరునా లేకపోతే మీ పాలేరునా?
సరే Francis గారు, మిమ్మల్ని నేను సెమినార్ సెమినార్లు చెప్పమని నేను అన్ను. సెమినార్లు చెప్పమని నేను అన్న Francis గారు. ఎవరో ఒకరు చెప్తారు నాకు. నాకు తెలిసినట్టుగా నేను వెళ్తాను.
ఇదండి పరిస్థితి. ఇప్పుడు ఇలా అనింది కదా, మళ్ళీ ఫోన్ చేయడం మాత్రం షరామామూలే. ఇప్పుడు ఇక్కడ పాడితే ఏమో సౌండ్ ఎక్కువ అయిపోయి రాదు.
అవునండి Francis గారు, ఒక నిమిషం.
అద్దాల మీద చేయి పెట్టకూడదు, అంచుల మీద చేయి పెట్టాలి. పాడు.
దేవుని పాట, క్రిస్మస్ పాట ఏదైనా పాడు.
క్రిస్మస్ పాట పాడినా, సినిమా పాట?
క్రిస్మస్ పాట పాడు.
సరేనండి.
పశుల పాకలో సందడి, బెత్లెహేములో సందడి. ఇంకొద్దిగా కిందకి దించు అప్పుడు ఇది మ- ఆ. బస్టాండ్లో సౌండ్ ఏ- సరే కానీ
లో ఉండండి. లోకమంతటా వెలుగు ప్రకాశించేని యేసు జన్మించినప్పుడు, ఆకాశమునందు గొప్ప నక్షత్రంబు పుట్టినప్పుడు, ఆకాశమునందు గొప్ప నక్షత్రంబు పుట్టిన, లోక జ్ఞానులు గొల్లలు వెళ్ళి, లోక జ్ఞానులు గొల్లలు వెళ్ళి, లోకరక్షకుడేసుకు మ్రొక్కిరి.
ఇంకొద్దిగా బిగ్గరగా పాడు.
లోకమంతట వెలుగు ప్రకాశించేని యేసు జన్మించినప్పుడు,
కొద్దిగా దించు, దూరం పెట్టి కొద్దిగా డౌన్లో.
ఆకాశము నందు గొప్ప నక్షత్రంబు పుట్టిన.